నమస్తే, welcome to three T T V news. ప్రతిరోజు కొంత సమయాన్ని ఆటలు ఆడడానికి ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యం పొందవచ్చునని పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకట్రామరెడ్డి అన్నారు. జాతీయ క్రీడా దినోత్సవం పురస్కరించుకొని రాష్ట్ర విద్యాశాఖ ఆదేశం మేరకు మంగళవారం నారాయణపేట జిల్లా కోస్గి మండలం మీర్జాపూర్ గ్రామ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు వివిధ రకాల క్రీడలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ నిత్యం వివిధ రకాల ఆటలు ఆడటం వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుందని, చదువుల్లో కూడా చురుకుగా ఉండే వీలుందని అన్నారు. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా నైపుణ్యం సంపాదించవచ్చునని సూచించారు. ఇష్టమైన క్రీడల్లో ప్రావీణ్యం సంపాదించడం ద్వారా ఉన్నత స్థాయికి ఎదగవచ్చని అన్నారు. చదువుతో పాటు పిల్లలు ఆటల్లో పాల్గొనేటట్లు తల్లిదండ్రులు సహకరించాలని కోరారు. అంతకుముందు విద్యార్థులు క్రీడా ప్రతిజ్ఞ నిర్వహించారు. మొదటి రోజు క్రమంలో భాగంగా పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుడు రాజు వివిధ రకాల ఫన్ గేమ్స్, లెమన్ రేస్, లంగాడి, రోప్ జంపింగ్ వంటి ఆటలను విద్యార్థులతో ఆడించి ఉత్సాహం కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సిద్దిరాములు, త్రిగుణాకర శాస్త్రి, వార్ల మల్లేశం, సంతోష్ కుమార్, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
వచ్చారా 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 వచ్చారా.